ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక కామెంట్ వచ్చింది. ఒక ఫేమస్ కానీ ఆధునిక Vastu వ్యక్తి దక్షిణంలో ఎక్కువగా ఖాళీ పెడితే అప్పుల పాలు అవుతారు అని చెప్పి చెప్తున్నారంట. కొన్ని వేల సాక్ష్యాలు ఆయన దగ్గర ఉన్నాయి అని చెప్పి ఈయనకు చెప్పాడంట. సో మరి మీరేమంటారు అని చెప్పి ఆయన కామెంట్ పెట్టారు. నేను దానికి రిప్లై కూడా ఇచ్చాను, అసలు ఎవరు చెప్పారు, వాళ్ళ వివరాలు పెట్టండి అని. సో వివరాలు అయితే ఇంతవరకు రాలేదండి. సో కామెంట్ కూడా మీకు ఒకసారి డిస్ప్లేలో చూపిస్తాను చూడండి. అయితే దక్షిణంలో ఖాళీ ప్లేస్ ఉంటే గనక అప్పుల పాలవుతారు అంటే, మరి దక్షిణం ఖాళీ లేకుండా తూర్పు ఖాళీ ఉన్న ఇండ్లు ఎన్నో ఉన్నాయి, అర్థమైందా? ఉత్తరం ఖాళీ ఉన్న ఇండ్లు ఎన్నో ఉన్నాయి. మళ్ళీ వాళ్ళందరికీ వాళ్ళందరూ కూడా ఎందుకు అప్పుల పాలు అయ్యారు? నాకు కారణాలు కావాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆధునిక Vastu అనేది కేవలం సొంత కవిత్వం మీద రాస్తూ వాళ్ళ సొంత అనుభవాలు మొత్తం మార్కెట్లోకి తీసుకొని వచ్చేసారు, మొత్తం ప్రజలందరికీ రుద్దుతున్నారు. ఒక ఏన్షియంట్ బిల్డింగ్ ఆర్కిటెక్చర్లో ఇలాంటి కండిషన్స్ లేవు, గుర్తుపెట్టుకోండి. దక్షిణంలో హండ్రెడ్ పర్సెంట్ ఖాళీ ఉండొచ్చు. అయితే వేల సాక్ష్యాలని చెప్తున్నారు కదా, మరి ఇలాంటి ఇండ్లు ఉంటే మాకు చూపించండి, మేము వచ్చి చూసి దాన్ని సెటరైట్ చేసి అదే దక్షిణ ఖాళీ స్థలంలో వాళ్ళకు యోగించే విధంగా నేను చేసి చూపిస్తాను. It's my open challenge, అర్థమైందా? ఒక పది ఇండ్లు చూపిమని చెప్పండి, వంద అవసరం లేదు, వెయ్యి అవసరం లేదు, ఒక పది ఇండ్లు చూపియండి. పదిలో ఐదు అయితే నేను ఖచ్చితంగా రిజల్ట్ చేసి చూపిస్తాను. ఎందుకంటే వాళ్ళ జాతక ప్రభావం ఏదో ఒక ప్రాబ్లం వల్ల ఉండొచ్చు కాబట్టి ఓ ఫిఫ్టీ పర్సెంట్ అయినా మనం గ్యారంటీ ఇస్తాం. సో ఫిఫ్టీ పర్సెంట్ ఎందుకు వచ్చింది అనేది మీరు సర్వే చేయండి, మీరు దానికి సంబంధించిన పరిశోధన చేయండి. మేము పరిశోధన చేసామంటే పనికి మాలిన పరిశోధనలు సొంత కవిత్వాలు చేస్తే కుదరదండి, గుర్తుపెట్టుకోండి. ఇది ఆల్మోస్ట్ మీకు ముప్పై నలభై సంవత్సరాల నుంచి మొత్తం వాస్తంతా సర్వనాశనం బట్టి చేసి రోడ్డు మీద పడేశారు అందరినీ కూడా. ఒక నియమాల ప్రకారం ఇల్లు కట్టే దిక్కే లేదు, అర్థమైందా? దక్షిణం ఎక్కువ ఖాళీ ఉన్నప్పుడు గుర్తుపెట్టుకోండి, తూర్పు పడమరలు సమానమైన ఖాళీ ఉండాలి. ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఎలాంటి ఇష్యూస్ లేవు, గుర్తుపెట్టుకోండి. ఇది ఒకటోది. రెండవది, దక్షిణం ఖాళీ ఎక్కువ ఉన్నప్పుడు పడమర ఎక్కువ ఖాళీ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఆ ఇల్లు యోగిస్తుంది, సవ్వాలే లేదు. మీకు తూర్పులో అండ్ ఉత్తరంలో హండ్రెడ్ పర్సెంట్ ఖాళీ అనేది ఉండాల్సిందే, మినిమం వన్ పార్ట్. అలా ఉంటే ఏమీ కాదు. బట్ ఎవరైతే ఈ నష్టపోయారని మాట్లాడుతున్నారో, అప్పుల పాలయ్యని మాట్లాడుతున్నారో గుర్తుపెట్టుకోండి, దక్షిణం ఎక్కువ ఖాళీ ఉండి తూర్పు ఎక్కువ ఖాళీ ఉన్న ఇంట్లోనే ఈ సమస్యలు వస్తాయి, అర్థమైందా? ఇలాంటి ఎన్నో రహస్యాలు మన హరివాస్తు ఛానల్లో మనం చెప్తున్నాం. Stay tuned to our channel. ఇలాంటివి ఏమీ నమ్మకండి, హండ్రెడ్ పర్సెంట్ మీరు ఒరిజినల్ శాస్త్రాన్ని పాటించండి. ఓకే, thank you అండి.